Hi guys, R J official channel, please support for me. అలానే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అలానే మటన్ కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ వీటయ్యాక కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వీటయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేయండి. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ వేసి కొంచెం ఫ్రై చేయండి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి రుచికి సరిపడా. మీరు కొంచెం వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆనియన్స్లో వేస్తే ఆనియన్స్ బాగా మగ్గుతాయని చెప్పి ఆనియన్స్లో వేయమంటున్నా. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కారం తీసుకున్నా. అలానే కొంచెం మటన్ మసాలా కూడా వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వాష్ చేసుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ వేసి ముక్కకి బాగా పట్టేటట్టు కారం మసాలా అంతా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. చూడండి, ముక్క కనిపించేటట్టు వాటర్ పోసుకోండి, ఎక్కువ పోసుకోకండి, ఎందుకంటే విజిల్ కుక్కర్ మూత పెట్టేసేటప్పుడు వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఇది చూసారా, ఇప్పుడు నేను కుక్కర్ మూత కూడా పెట్టేసి విజిల్ పెట్టేశాను. చూడండి, ఇప్పుడు మీకు మూత తీసి చూపిస్తున్నాను, కొంచెం వాటర్ ఉంది, అందుకని చెప్పి నేను మళ్ళీ ఉడికించుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. చూసారు, ఇప్పుడు బాగా దగ్గర పడింది. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో మటన్ కర్రీ వేసుకుంటే ఆహా అనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి మటన్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.